హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీకు మెకానికల్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఉంటుంది, లేదా ఎంటెక్ కంప్లీట్ చేసి ఉండొచ్చు, లేదా ఇంకా ఫైనల్ సెమిస్టర్లో ఉండొచ్చు. అయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే DRDO స్పాన్సర్డ్ రీసెర్చ్ ప్రాజెక్ట్లో JRF job వచ్చింది, అది కూడా nit Andhra Pradesh నుంచి. ఈ జాబ్ నార్మల్ కాలేజ్ జాబ్ కాదు friends, direct defence research project. Career value చాలా హై ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ nit ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. Location Tadepalligudem, west Godavari district. Project sponsor ఎవరో తెలుసా? D R D O, Naval Science and Technological Laboratory. Project topic super advanced: high speed water torpedo performance, mass transfer mechanism, structures dynamic behaviour మీద రీసెర్చ్. సింపుల్గా చెప్పాలంటే mechanical plus C F D plus defence research. Post name Junior Research Fellow. Vacancy ఒక్కటే ఉంది. Total project duration thirty months. First one year appointment ఇస్తారు. పర్ఫార్మెన్స్ బాగుంటే ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు ఎక్స్టెండ్ చేస్తారు. ఇప్పుడు శాలరీ విషయానికొస్తే, గేట్ లేదా నెట్ క్వాలిఫై అయిన వాళ్ళకి మంత్కి thirty seven thousand plus H R A. GATE లేదా నెట్ లేని వాళ్ళకి మంత్కి thirty thousand plus H R A. Research ఫీల్డ్లో ఫ్రెష్ ఎంటెక్ క్యాండిడేట్స్కి ఇది చాలా గుడ్ శాలరీ. ఎలిజిబిలిటీ ఏంటంటే బీఈ లేదా బీటెక్, అలాగే ఎంఈ లేదా ఎంటెక్ కంప్లీట్ చేసి ఉండాలి. బ్రాంచ్ మెకానికల్ ఇంజనీరింగ్ లేదా allied branches. U R, E W S, O B C క్యాండిడేట్స్కి మినిమం సిక్స్టీ పర్సెంట్ లేదా సిక్స్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి మినిమం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ లేదా సిక్స్ పాయింట్ జీరో సీజీపీఏ సరిపోతుంది. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎంటెక్ ఫైనల్ సెమిస్టర్ స్టూడెంట్స్ కూడా అప్లై చేయొచ్చు. బట్ జాయినింగ్ టైంకి డిగ్రీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. Age limit D R D O and D S T rules ప్రకారం ఉంటుంది. జనరలీ JRF పోస్ట్స్కి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అరౌండ్ ఉంటుంది. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. Application last date February twenty two two thousand twenty six. Late అయితే ఛాన్స్ ఉండదు. సో డిలే చేయకుండా అప్లై చేయండి. అప్లై చేయడం చాలా సింపుల్. గూగుల్ ఫామ్ ఫిల్ చేయాలి. అప్లై లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. Application form, mark sheets, certificates, updated C V, research లేదా ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఇవన్నీ సింగిల్ పీడీఎఫ్గా ప్రిపేర్ చేసి గివెన్ ఈమెయిల్ అడ్రస్కి సెండ్ చేయాలి. హార్డ్ కాపీ పంపాల్సిన అవసరం లేదు. Selection process: first short list, next interview. Interview date and time email ద్వారా చెప్తారు. ఇంటర్వ్యూకి టీఏడిఏ ఇవ్వరు. సెలెక్టెడ్ క్యాండిడేట్ని nit ఆంధ్రప్రదేశ్లో పీహెచ్డీ రిజిస్టర్ అవ్వమని ఎంకరేజ్ చేస్తారు. సో జాబ్తో పాటు పీహెచ్డీ ఛాన్స్ కూడా ఉంటుంది. మెకానికల్ బ్యాక్గ్రౌండ్ ఉండి రీసెర్చ్ లేదా డిఫెన్స్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంటే ఇది మిస్ అవ్వకూడని ఆపర్చునిటీ. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎనీ డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, రిప్లై తప్పకుండా ఇస్తాను. All the best, friends.